గురువు గారి నుండి Dna Astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna Astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒకరు తమకు తముగానే ఏ విధంగా శత్రువులుగా మారుతున్నారు, వారికి వారుగా వారే వారి యొక్క పతనానికి కారణము ఎలా అవుతున్నారు అన్న అంశాలని మనం Dna Astrology ప్రకారంగా ఇప్పటికే రెండు మూడు వీడియోల ద్వారా చెప్పుకుంటూ వచ్చాం. ఆ క్రమంలో ఈరోజు బుధుని కర్మ రిజిస్ట్రీతో ఒకరు పుట్టితే వాళ్ళ స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో వారి జాతకములో మనం చూసినట్లయితే రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో కనెక్ట్ అయితే వారిని బుధుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారుగా మనం నిర్ధారణ చేస్తాము. లేదా లగ్నములోనే నాలుగవ భావాధిపతి కూర్చున్నా లేదా లగ్నాధిపతి వెళ్ళి నాలుగో భావంలో ఉన్నా ఇలాగ తీసుకుంటాం మనం. అదేవిధంగా కర్కాటక రాశి కర్కాటక లగ్నంగా ఉన్నా కానీ మనము వీరికి బుధుని కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవుతుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కర్కాటకంలో కూర్చున్నా కానీ వీళ్ళకి బుధుని కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవుతుందని మనము అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం. అయితే అదే సందర్భంలో ఒకరు రోహిణీ నక్షత్రంలో కానీ ఉత్తరా నక్షత్రంలో కానీ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టి ఉంటే వారికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. పాజిటివ్ అనేది ఏమిటంటే వాళ్ళు స్వీకరించే వృత్తుల్లో వారు చాలా వరకు రాణిస్తారు. అలాంటివి ఏమిటంటే టీచింగ్ ఫీల్డ్ కావచ్చు, బ్యాంక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, జ్యోతిష్యులు కావచ్చు, మీడియాలో పనిచేసే వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, కమ్యూనికేషన్ సంబంధమైన టెలికమ్యూనికేషన్లో పనిచేసే వాళ్ళు కానీ, అలాగే printing press, media, chartered accounts, accounts, mathematicians, అలాగే ముఖ్యంగా డాక్యుమెంటేషన్ రైటర్స్, ఇలా మీ సేవ ఇలాంటి వాటిని పెట్టుకున్న వాళ్ళు, సెల్ ఫోను, సిమ్ కార్డు నుండి అన్ని వర్తకాలలో వ్యాపారాల్లో ఉన్నటువంటి వారు, వీటన్నింటినీ మనం చెప్పుకున్నాం. అదేవిధంగా వీరి కుటుంబ పరంపరలోనే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతుందండి, లవ్ మ్యారేజ్ జరుగుతుందని కూడా చెప్పుకున్నాం. ఇది నెగిటివ్ కావచ్చు లేదా పాజిటివ్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ విజ్ఞతను బట్టి ఉంటుంది. అలాగే అనారోగ్యాన్ని పరిస్థితి తీసుకున్నట్లయితే స్కిన్ డిసీజ్ కానీ, సిఎన్ఎస్ ప్రాబ్లం కానీ, ఫిట్స్, పక్షవాతము, ఆ తర్వాత వచ్చి పార్కిన్సన్, ఆటిజము, బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అవడము, ఇలాంటి వాటితో కూడా వీళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి వారుగా మనం తీసుకున్నాం. అదేవిధంగా లోన్ సంబంధమైన విషయంలో వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వీరు ఈజీగా ఈ యొక్క లోన్ సంబంధమైన విషయంలో కావచ్చు, డాక్యుమెంటేషన్ విషయంలో కావచ్చు, సెక్యూరిటీ సంతకాలు పెట్టడము, జామీన్ ఇవ్వడం వల్ల వీళ్ళు చాలా వరకు ఇబ్బంది పడతారు. సర్టిఫికేట్లో ఉన్నటువంటి స్పెల్లింగ్ మిస్టేక్ల వల్ల కానీ, లేదా ఒక్క అక్షరం తప్పు అవ్వడం వల్ల కానీ ఇతర దేశాలకి వెళ్ళే పరిస్థితిలో కూడాను వీరికి ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి విషయాలు చాలా చెప్పుకున్నాం. అదే సందర్భంలో ఈ బుధుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు ఎవరికి కృతజ్ఞతతో ఉండాలి, ఎవరి పట్ల వీళ్ళు జాగ్రత్తగా ఉండాలన్న విషయాలు కూడా చర్చించాం. దాన్ని మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పుకుంటున్నాం. అదేమిటంటే వీరు ఎవరితో కృతజ్ఞతతో ఉండాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం వారితో కానీ, జ్యేష్ఠ నక్షత్రం వారితో, రేవతి నక్షత్రం వారితో, అంటే బుధుని అధీన నక్షత్రాలైనటువంటి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారే వీరి జీవితంలో గొప్ప స్థాయికి రావడానికి ఉపయోగించే ఉపయోగపడే ఒక హీరోగాను, ఒక మంచి గాడ్ ఫాదర్గా యూజ్ అవుతారు. వీరి వల్లనే వీరికి ఉపయోగం ఉంటుంది. ఒక మీడియాలో పనిచేసే వాళ్ళు వీళ్ళకి సహాయం చేస్తారు, ఒక IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు సహాయం చేస్తారు, ఒక డాక్యుమెంటరీ రైటర్ వీళ్ళకి సహాయం చేస్తారు, ఒక చార్టెడ్ అకౌంట్స్ అకౌంట్స్ చేసిన వాళ్ళే సహాయం చేస్తారని చెప్పాం. అదే సందర్భంలో ఈ ఏవైతే నేను చెప్పానో ఆశ్లేష నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము మరియు రేవతి నక్షత్రాలకు చెందినటువంటి వారే వీరికి ద్రోహం చేస్తారు, వీరి నాశనానికి కారణమవుతారు, వీరి యొక్క పతనానికి వారే దారి. అంటే ఏమిటంటే ఎలాగంటే వీరు బాగా బతుకుతున్నటువంటి రోజుల్లో ఈ మూడు నక్షత్రాలకు చెందినటువంటి వారే వీరి దగ్గరికి వచ్చి ఎలాగైనా కానీ మీరు ఇది చేయండి సక్సెస్ అవుతారని చెప్పి బాగా జరుగుతూ సాఫీగా పోతున్నటువంటి జీవితంలో అల్లకల్లోలు సృష్టించేవారు కూడా ఈ మూడు నక్షత్రాల వారిగా ఉంటారనేసి మనం చెప్పుకున్నాం.
అందువల్ల వారే మీ పతనానికి కారణమవుతున్నారు, వారికే మీరు కృతజ్ఞతతో ఉండాలంటూ చెప్తూనే ఎవరితో జాగ్రత్తగా ఉండాలనేది మీ యొక్క సెన్స్ ఆఫ్ హ్యూమర్, మీ యొక్క ఇంగిత జ్ఞానం అనేది తెలియజేస్తుంది. దాని ప్రకారం మీరుగా ముందుకెళితే మీకున్నటువంటి జ్ఞానముతో దాన్ని తెలుసుకొని కానీ ముందుకెళ్తే సమస్య అనేది ఉండదు అని కూడా మనము వివరించాం, అవునా లేదా? అయితే అదే సమయంలో వీరు ఒకవేళ రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో రాశి గాని లగ్నం గాని లేదా లగ్నాధిపతి గాని కూర్చున్న నక్షత్రాలుగా ఉంటే అప్పుడు వీరు వీరినే ఏ విధంగా నాశనం చేసుకుంటారు అనే విషయానికి వీరిది ఒకవేళ బై మిస్టేక్ కావచ్చు, లేదా ప్రకృతి సిద్ధంగా కావచ్చు, లేదా వీరు తీసుకొచ్చినటువంటి కర్మ అనుసారాన్ని బట్టి కానీ మిథున రాశి మిథున లగ్నంగా ఉండి లేదా కన్యారాశి కన్యా లగ్నంగా ఉండి వీరే గాని పుట్టినట్లయితే, అంటే వీరే మిథున రాశి మిథున లగ్నం, వీరే కన్యారాశి కన్యా లగ్నం, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో రాశిగాను లగ్నంగాను గాని పడి రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఏదో ఒకటి ఉండినా వీరేం చేస్తారంటే ఎవరు చెప్పిన మాట వినకుండా వారిని వారే హింసించుకోవడము, వారిని వారే పతనంలోకి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే నాకే అన్నీ తెలుసు, నాకు ప్రపంచ జ్ఞానం తెలుసు, నాకెవరూ మీరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, నా నిర్ణయాలను నేను తీసుకోగలను, నేను ఎవరిని నమ్మను అన్నట్టుగా వీళ్ళు ప్రవర్తించి అది మంచి దారి కాదు అనేసి అందరూ చెప్తున్నా గానీ మేము ఎవరి మాట వినను అని చెప్పి చెడు మార్గంలోకి వెళ్ళి కావాలనే తమ జీవితాల్ని నాశనం చేసుకునేవారు కూడా వీరుగానే ఉన్నారు. కావాలంటే వీటిని మీరు ఆల్రెడీ ఇలాంటి జాతకాలు కలిగినటువంటి వారిని చూసి మనం పరిశీలించాలి. అంటే మనకంటే ముందు వెళ్తున్నటువంటి తరం మనకు మార్గదర్శకంగా ఉండాలి ఎప్పుడైనా కానీ. అంతేగాని ముందు ఒకరు చెడిపోయి ఉంటే వారిని చూసి మనం బాగుపడడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఒకరు బాగుగా ఉంటే వారిని చూసైనా కానీ మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎటు వెళ్ళినా ఎదుటి వారు లేదా ముందు తరం వాళ్ళు, మీకంటే ముందు పుట్టిన వాళ్ళు, మీకంటే యంగర్ ఎల్డర్ జనరేషన్ అంటారు. ఎల్డర్ జనరేషన్ అంటే ముందు ఉన్నటువంటి వారు మంచిగా బతుకుతున్నారా లేదా చెడ్డగా బతుకుతున్నారా అన్న విషయాల్ని మనం పరిగణలోకి తీసుకుని, ఓహో వీరు రోహిణి నక్షత్రంలోనూ ఉత్తరా నక్షత్రంలోనూ పూర్వాషాఢ నక్షత్రంలో రాశి లగ్నము లగ్నాధిపతిగా పడి కూడాను వీరి యొక్క రాశి మిథునంగానో లేదా కన్యగానో, లగ్నము మిథునంగానో కన్యగానో ఉంది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఎవరి మాట వినకుండా తమము తానే హింసించుకోవడము, తనను తానే పగవారుగా మార్చుకోవడం, తనను తానే శత్రువుగా మార్చుకోవడం. అంటే ఏమిటంటే కొంతమందిని మనం చూస్తాం, వారిని వారే హింసించుకుంటుంటారు, వారిని వారు ఇష్టపడరు. జనరల్గా ఒక సిద్ధాంతం ఉంది, తమము తమను తాను ఇష్టపడిన వాడు ప్రపంచాన్ని ఇష్టపడలేడు. అందుకని మనం ఏం చేయాలంటే మన దేహాన్ని, మన గేహాన్ని, ఈ రెండింటిని ఇష్టపడాలి, ప్రేమించాలి. అప్పుడే మీరు వృద్ధిలోకి రాగలరు. ఎలాగంటే మన శరీరము, మన యొక్క దేహము, వీటిని ప్రేమించడం. ప్రతిరోజు కూడా మనము తల దూకునేటప్పుడు కావచ్చు, లేదా ముఖానికి మంచిగా అలంకరించుకునేటప్పుడు కానీ మనము ఒక అద్దం ముందర నిలబెడతాం. అద్దం ముందర నిలబడి మనం పాజిటివ్గా చెప్పుకుంటాం, నేను పూర్ణ ఆయురారోగ్యవంతుడిని, నాకు ఆకర్షణ శక్తి అధికంగా ఉంది, నేను ఏమైనా సాధించగలను, నేను అనుకున్నది ఏమైనా సాధించగలిగే శక్తి నాకుంది అని చెప్పినప్పుడు నీవు చెప్పుకున్నది ఎవరికంటే నీ ఆత్మని బలపరుస్తున్నావు. నీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మను బలపరుచుకోకుండా ఇతరుల యొక్క ఆత్మను బలపరచడం, ఇతరులకి కౌన్సిలింగ్ ఇవ్వడము, ఇతరులని ఉద్ధరించడం చాలా మంది చేస్తుంటారు. బయట అందరినీ కౌన్సిలింగ్ చేసి ఉద్ధరింపజేసి ఇంటికి వచ్చి అదే ఇంపాక్ట్తో మళ్ళీ కూడాను ఇంట్లో హింసిస్తుంటారు. అది నిజమైనది కాదు. తమను తాము ప్రేమించుకోవడం మొదటి పని. తమ ఇంటిని ప్రేమించడము, తమ గేహము, గేహం అంటే గృహాన్ని ప్రేమించాలి. ఈ రెండింటిని ఎవరైతే చేయగలరో వారి జీవితంలో ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనం ఇతరుల ఇండ్లకెళ్ళి ఇతరుల ఇండ్లని చూసి ప్రేమించడము, ఇతరుల దేహాలని ప్రేమించడము, ఇతరుల శరీరాన్ని ప్రేమించినన్ని రోజులు మీ జీవితంలో డెవలప్ కారు. ఇది నిజం. ఇది కూడా కర్మకు సంబంధమైనదే. మనకు ఈ శరీరము మంచిగా ఉందో లేదా చెడ్డగా ఉందో, కానీ భగవంతుడు ఇతరుల కంటే గొప్ప స్థాయిని ఇచ్చాడు. మన కళ్ళు ఇచ్చాడు, నోరిచ్చాడు, కాళ్ళు, చేతులు, శరీర అవయవాలు పనిచేసేటట్టుగా ఇచ్చాడు. కొంతమందికి ఆ అవకాశం లేకుండా వారు చేసుకున్న కర్మ ఏమో గాని అలా పుట్టించుంటారు. అప్పుడు మన శరీరాన్ని, మన దేహాన్ని మనం ప్రేమించుకోకుండా, మనం సరిగా చూసుకోకుండా మన శరీరాన్ని, మన దేహాన్ని మనమే హింసించుకునే వాళ్ళు ఎవరై ఉంటారంటే, ఏ కర్మ రిజిస్టర్తోనైతే పుడతారో ఆ కర్మ రిజిస్టర్ ఏ గ్రహందైతే అవుతుందో ఆ గ్రహానికి ఏ యొక్క భావాలు ఆ రాసులుగాను లేదా లగ్నాలుగాను వస్తాయో ఆ రాసులు లగ్నాల్లోనే పుట్టి అదే కర్మలో రాసో లగ్నము లగ్నాధిపతి పడినటువంటి వారు చేసుకుంటున్నారు. అది మంచిది కాదు. వారు డెవలప్ కారు, వారికి వారే పగవారుగా తయారవుతున్నారు, వారిని వారే శత్రువులుగా మార్చుకుంటున్నారు. కాబట్టి మొదట మనం ఎవరితో కృతజ్ఞతతో ఉండాలి, ఎవరి దగ్గర మనము జాగ్రత్తగా ఉండాలని తెలుసుకుంటూ మనకు మనం జాగ్రత్తగా ఉన్నామా, మనం మనం ప్రేమించుకుంటున్నామా అంటే మన ఇంట్లో ఉన్నటువంటి తల్లికి సరైన సమయంలో అన్నం పెట్టకుండా బాహ్య ప్రపంచంలోకి వెళ్ళి పోస్టర్స్ వేసి ఫ్లెక్స్లు వేసి నేను ఇక్కడ వంద మందికి అన్నదానం చేస్తాను అని చెప్తే అప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి తల్లి ఏ విధంగానైతే బాధపడుతుందో, నాకు మాత్రం అన్నం పెట్టడు, బయట వాళ్ళకంతా అన్నం పెడతాడు అనుకుంటుందో, అదేవిధంగా నీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, నీ శరీరాన్ని నువ్వు ప్రేమించకుండా నిన్ను నీవు హింసించుకుంటూ నిన్ను నీవు శత్రువుగా భావించుకుంటూ చేసే పనుల వల్ల నీ ఆత్మ సంతోషపడదు. ఆత్మ సంతృప్తి లేనటువంటి జీవితమే వేస్ట్. కాబట్టి ఇలాగా చాలా మంది చేస్తున్నారు. అదేవిధంగా మన ఇంటి మన ఇల్లు గుడిసెలు కావచ్చు, బంగ్లా కావచ్చు, పెద్ద భవంతి కావచ్చు, ఆ ఇంటిని అపురూపంగా చూసుకోవాలి. అందుకనే గృహలక్ష్మి అనే దాన్ని చెప్తారు పెద్దవాళ్ళు. విష్ణుశక్తి సముత్పన్నే శంఖవర్ణ మహీతలే అనేక రత్న సంపన్నే శ్రీ గృహలక్ష్మి నమోస్తుతే. ఆగచ్చదేవి కళ్యాణి వసుదే లోకదారిణి పృథ్విత్వం బ్రహ్మదత్యాపి కాశ్యపే నాభినందితే సౌభాగ్యం దేహి పుత్రాంచ ధనం రూపాంచ దేహిమే గృహానత్వం మయాతత్వం సౌభాగ్యంచ ప్రయచ్చమే వందే శ్రీ గృహలక్ష్మి నమో మాత నమో నమః అని పూర్వీకులు చెప్పారు. మన గృహంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి గృహలక్ష్మిని మనం పూజించుకొని మనం సరిగా ఆరాధించితే అది గొప్ప గృహంగా మారుతుంది, అది గుడిసిల్లైనా కానీ. అదేవిధంగా మన శరీరము మన దేహాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారు గొప్ప స్థాయికి వస్తారు. ఇక్కడ నేను ఇన్ని విషయాలు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, సింపుల్గా ఈ రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలు చెందినటువంటి వారు ఒకవేళ మిథున రాశి కన్యారాశి మిథున లగ్నం కన్యా లగ్నంలో పుడితే వారిని వారే శత్రువులుగా మార్చుకుంటున్నారు. అలా చేసుకోకుండా అని సులభంగా చెప్పేవచ్చు. కానీ ఇన్ని విషయాలు మనం చెప్పడం వల్ల నేను చెప్పే మాటలు మీ యొక్క మనసు లోతుల్లోకి వెళ్ళి చొచ్చుకెళ్ళి గుర్తుంటాయి. ఓకే, అప్పుడు ఇది నిజమైనటువంటి విశ్లేషణ కూడాను. కాబట్టి ఇలాగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ చేత మీరే హింసించబడకుండా ఉండడానికి నేను చెప్పే వీడియో ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూడండి. అలాగా నెక్స్ట్ వేరే కర్మారిజిస్ట్తో పుట్టినటువంటి వారు వారు ఏ యొక్క రాశి ఏ లగ్నమే అయితే వారిని వారు ఏ విధంగా హింసించుకోకుండా ఉండాలనేది నేను చెప్తాను. శుభం.